పెంటారెడ్డి కాలనీ బోడుప్పల్ హైదరాబాద్ లో మాతా నిమిషాంబాదేవి ఆలయం వద్ద ఉన్నాం. లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ ఆలయం చాలా సుప్రసిద్ధ ఆలయంగా చెబుతున్నారు. ఏ కోరిక కోరినా సరే ఖచ్చితంగా నెరవేరుతుందని, కేవలం కోరిక కోరి ఒక 16 ప్రదక్షిణలు చేస్తే చాలు, నిమిషంలో అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అనేది ఇక్కడ భక్తుల విశ్వాసం. చాలా ప్రాచుర్యం పొందింది. నిత్యం వేలాది మంది ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. సో అసలు ఏంటి అనేది తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మనం నిమిషాంబదేవి ఆలయానికి వచ్చేసాం కదా, బోర్డు చూసాం. ఇక్కడ ధ్వజస్తంభం ఎలా ఉంది, ఇక్కడ నవగ్రహ మండపం కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేశారు. సో లోపలికి వెళ్దాం, అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రదక్షిణలో ఇలా వెళ్ళాలి అమ్మవారు. ఇది గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ టెంపుల్ అట, కానీ చాలా ప్రాచుర్యం పొందింది. చూడండి, ఇక్కడ విగ్రహాలు అనేసరికి ఈ విగ్రహం కూడా చాలా ప్రసన్నవదనంతో ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ గణపతి స్వామి వారు మనం నిమిషం ఆలయంలో రాంపట్టాభిషేకం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఉన్నారు. ఈ ఆలయాలన్నీ చూసి అప్పుడు మనం ఇక్కడ ఈ ఆలయంలో సాయిబాబా, దత్తాత్రేయుడు వీరి యొక్క ఆలయాలను కూడా పాలయాలుగా నిర్మించి ఏర్పాటు చేయడం జరిగింది. ఆంజనేయ స్వామి వారు. ఇక ప్రధాన ఆలయం ఏదైతే అనుకున్నామో నిమిషాంబికాదేవి వారు, వారి యొక్క ఇది చూద్దాం, దర్శనం చూద్దాం. ఇదిగోండి.
నిమిషాంబిక అమ్మవారిని చూసారుగా, ఎంత ప్రసన్నవదనంతో ఎంత చక్కగా ఉన్నారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ఏ కోరిక కోరినా సరే నిమిషాల్లోనే తీరిపోతుందట. ఈ అమ్మవారిని దర్శించుకుని 16 ప్రదక్షిణలు చేయాలి. కోరిక తీరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణాలు చేయాలని చెప్పేసి ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. అమ్మవారు ప్రసన్నవదనంతో ఉన్నారు. ఏ కోరికైనా సరే నిమిషాల్లోనే జరుగుతుంది. సో మా ప్రేక్షకుల కోసం అమ్మవారు.